Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో ఈజీగా టీ తయారు చేసుకునేందుకు టీ ప్రీమిక్స్ ఎలా చేయాలో తెలుసుకుందాం. వీటి కోసం ముందుగా టీ పొడి ఒక 4 టీ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే షుగర్ ఒక 4 టీ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే మిల్క్ పౌడర్ డబల్ క్వాంటిటీ అంటే 8 టీ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే 3 యాలక్కాయలు తీసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క తీసుకోవాలి. అలాగే డ్రై జింజర్ పీస్ ఒక చిన్నది తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక మిల్క్ పౌడర్ తప్పించి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఒకసారి జల్లించుకుంటే ఫైన్ పౌడర్ వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుంటే ఈజీగా తయారు చేసుకునే టీ ప్రీమిక్స్ రెడీ అయిపోయినట్టే. ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టీ ప్రీమిక్స్తో టీ తయారు చేయడం కోసం ఒక టీకి ఒక కప్ వాటర్ మరగపెట్టుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత టీ గ్లాస్లో ఒక tea spoon, full tea spoon tea premix powder add చేసి తర్వాత ఇందులో హాట్ వాటర్ వేసి స్పూన్తో బాగా కలుపుకుంటే టీ రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా టీ రెడీ అయిపోయింది కదండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఇలాచి దాల్చిని కూడా వేసాం కదా, డ్రై జింజర్ పౌడర్ కూడా వేసాము. ఈ టీ ప్రీమిక్స్ మనకి ఎక్కువ ట్రావెలింగ్లో బాగా యూజ్ అవుతుంది. హాట్ వాటర్లో జస్ట్ పౌడర్ యాడ్ చేసుకోవడమే, టీ రెడీ అయిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.